ఇప్పుడు చెప్పే రాశులకు కొత్త ఏడాది వచ్చేలోగా ఆర్థికంగా వీళ్ళు బలంగా అవుతారు. వీళ్ళకి రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టే టైంకే బృహస్పతి కారణంగా వీళ్లకు డబ్బుల వర్షం కురుస్తుంది. ఆ రాశులేంటో చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. మొదటిది మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ప్రేమ జీవితంలో ఉన్న వాళ్ళకి లైఫ్ చాలా సంతోషంగా ఆనందంగా గడుస్తుంది. దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్దేశించుకున్న వాళ్ళకి బాగుంటుంది. సో వీళ్లకు నిరంతరం శ్రమిస్తారు. అంతేకాదు జీవితానికి శ్రేయస్సు కలుగుతుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా చాలా బలోపేతంగా వీళ్ళు ఉంటారు. ఇక మేషరాశి వాళ్ళకు కూడా వ్యాపారస్తులకు ఈ సమయం మంచి లాభాలను తీసుకొస్తుంది. దీనివల్ల మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. వీళ్ళ జీవనాన్ని ప్రశాంతంగా జీవిస్తారు. వ్యాపారంలో ప్రయోజనాలు అందుకుంటారు. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. ఆస్తి కూడా ఉంటుంది కాబట్టి దాని నుంచి మంచి రాబడి కూడా తెచ్చుకుంటారు. పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు వెళ్తాయి. విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యక్తిగతంగా కూడా మంచిగా ఉంటుంది. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. అంతేకాదు గజకేసరి రాజయోగం వల్ల ఆనందం కలుగుతుంది. భౌతిక సౌకర్యాలు పెరుగుతాయి. సుఖాలకు శరీరాన్ని అలవాటు చేయకూడదు అనేది పండితులు కూడా వీళ్ళకి హెచ్చరిస్తున్నారు. ఉద్యోగస్తులకు గుర్తింపు వస్తుంది. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. సరికొత్త విజయాలను కూడా వీళ్ళు అందుకుంటారు. ఆర్థికంగా అద్భుతంగా వీళ్ళకు కలిసి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టే లోపే బృహస్పతి అనేది లక్షాధికారులను చేస్తుంది. మరి మీ రాశి ఏంటో కామెంట్.